మదీనాగూడలోని మెయిన్గా శ్రీ చైతన్య క్యాంపస్లో పాఠాలు చెప్పవలసిన ఉపాధ్యాయుడే బాలికల పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించినట్టు మనకైతే కొంత సమాచారం అయితే తెలుస్తుంది. అయితే ఆ ఉపాధ్యాయుడు వైస్ ప్రిన్సిపల్ స్థాయిలో ఉండి కూడా బాలికల పట్ల చాలా అసభ్యంగా ప్రవర్తించడం, మెయిన్గా సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని కొన్ని హెరాస్మెంట్ మెసేజ్ల కింద కానీ కొన్ని సందర్భాల్లో కాలేజీలో కూడా కొంత ఇబ్బందికరంగా తనను ఇబ్బంది పెడుతున్నట్టు ఒక బాలిక అయితే బయటకు వచ్చి పూర్తి వివరాలు అయితే బయటకు తెలియజేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే పూర్తి వివరాలన్నీ కూడా ఇక్కడ విద్యార్థి సంఘ నాయకులైన నవ తెలంగాణ విద్యార్థి సంఘ అధ్యక్షుడు పవన్ కుమార్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి పూర్తి వివరాలు అంటే అనేది మనం అయితే తెలుసుకుందాం. అన్న చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది ఇక్కడ?
మీరు చూసుకుంటే ఒక వారం నుంచి కూడా ఇదే మియాపూర్ పిఎస్ పరిధిలో మూడో సంఘటన ఇది. ఇదే చైతన్య సిగ్గులేని కాలేజీలో. వారం ముందు చూసుకుంటే మీరేమో ఏదైతే కెమిస్ట్రీ లెక్చరర్ ఆయన వేధింపులకు గురి చేసి 70 మంది విద్యార్థులు వాళ్ళందరి కిందకు వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. అతని మీద పోక్సో కేసు నిన్నగాక మొన్న నమోదు చేశారు. దీనికి మేము పోలీసు వారికి ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. రెండోది వచ్చేసి నిన్నేమో గోడల మీద రాతలు రాసి, ఇదేంటి మీరు కనుక మమ్మల్ని ఇట్లనే ప్రెజర్ పెడితే చచ్చిపోతామని చెప్పి పిల్లలందరూ గోడల మీద రాసి వాళ్ళందరూ నానా తిప్పలు పడితే ఇమీడియట్గా ఆ రోజు నిన్న అందరికీ అవుటింగ్ చేయడం జరిగింది. ఈరోజు చూసుకుంటే మనకి ఇక్కడ ఒక కీచకుడు మ్యాథ్స్ లెక్చరర్ ఎవరైతే శివ అని ఉన్నాడో అతను వెంటనే కూడా ఈరోజు కూడా ఆయన పర్సనల్గా ఇన్స్టాగ్రామ్, స్నాప్చాట్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తిగత రికార్డ్స్ కాలేజ్ నుంచి దొంగతనం చేసి అతను తస్కరించి వాళ్ళని పర్సనల్గా వేధింపులకు గురి చేయడం జరిగింది. ఇట్లా ఒకళ్ళు ఇద్దరిని వేధింపులకు గురి చేయలేదు. 180 నుంచి 200 మంది విద్యార్థులు కిందకొచ్చి ఎవరైతే పోలీస్ అధికారులు వచ్చారో వాళ్ళకు కూడా పర్సనల్గా వాళ్ళు చెప్పడం జరిగింది. మేము కూడా అఫీషియల్ కంప్లైంట్ లాంచ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే సిగ్గు శరం ఉంటే ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు ఎవరైనా సరే ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు ఒకటికి 2 సార్లు మీరు క్యాంపస్ విజిట్ చేసి ఆ క్యాంపస్లు ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో వాటిని సరిచేసి, లోటుపాట్లు సరిచేయని క్యాంపస్లు వాటిని సీజ్ చేసి యాజమాన్యంపై క్రిమినల్ చర్యలు తీసుకునేలాగా చూసుకుంటే తప్ప ఈ సిస్టమ్ మారదు. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి ముందు ఒక విద్యాశాఖ మంత్రిని కానీ లేదా ఇంటర్మీడియట్ బోర్డును కానీ పూర్తిగా దాన్ని ఎరాడికేట్ చేసి కొత్త ఇంటర్మీడియట్ బోర్డును పెట్టి వెంటనే సంబంధించిన ఏదైతే చర్యలు తీసుకోవాలో తీసుకోవాలని చెప్పి మా సంబంధించి డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు మీరు వెళ్ళి లోన మేనేజ్మెంట్తో మాట్లాడారు కదా, వాళ్ళు ఏం చెప్పారు, అసలు దీని మీద స్పందన ఎలా వచ్చింది?
మేనేజ్మెంట్ స్పందన ఏముంటుందన్న, స్పందన చేసింది వాళ్ళే, దాచేది వాళ్ళే, చెప్పేది వాళ్ళే. వాళ్ళ లోపలికి వెళ్ళినాక మాకు తెలియదు అన్నారు. మరి ఆ బయోమెట్రిక్ చూపియండి రికార్డ్స్ అని అడిగినాం ఆయనకి ఉద్యోగం సంబంధించి. నిన్న లెఫ్ట్ పెట్టాము, ఆయన ఉద్యోగం తీసేసామని చెప్పి మాన్యువల్ రికార్డ్స్ ఎంట్రీ చూపించారు. సరే ఇతని మీద ఏం చర్యలు తీసుకున్నారంటే మేము ఉద్యోగం నుంచి తీసుకున్నాం అన్నారు. నీకు సిగ్గుశరం ఉంటే నువ్వు కదా పోయి కంప్లైంట్ ఇవ్వాలి. నీ క్యాంపస్లో ఒక దుర్మార్గమైన చర్య జరిగింది, నువ్వు రెస్పాన్సిబుల్ పర్సన్గా తీసుకొని నువ్వు వెళ్ళి కేసు పెట్టాలి కదా. మేము వచ్చి మీకు చెప్పే వరకు కూడా తెలియకపోతే ఎట్లా? ఇదే ప్రిన్సిపల్కి కూడా పోయి కంప్లైంట్ చేస్తే ఆ ప్రిన్సిపల్ కూడా దుర్భాషలు ఆడాడు విద్యార్థులతో అని చెప్పి కొంతమంది విద్యార్థులు చెప్పారు. అంటే ప్రిన్సిపల్ దేకడు, ఈడ వైస్ ప్రిన్సిపల్ ఏమో హెరాజ్ చేస్తాడు, పైనున్న ఏజిఎం ఏమో మేనేజ్ చేస్తాడు. ఈ బ్రోకర్ దందాలన్నీ మానుకొని చైతన్య కాలేజ్ ముందు చదువు మీద దృష్టి సారిస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఇప్పటికైనా
ఇప్పుడు ఈ సమాచారం ఏదైతే ఉందో ఇలా ఘటనలు జరుగుతున్నాయి, మీకు ఎలాగా ఇన్ఫర్మేషన్ వస్తుంది?
ఎవరు తెలియపరిచారని ఈ ఘటన గురించి మీకు?
ఈ ఘటన గురించి మాకు ప్రతి క్యాంపస్లో కూడా విద్యార్థులతో సత్సంబంధాలు ఉంటాయన్న. మాకు అందరూ ఎవరైనా సరే విద్యార్థులైనా సరే అబ్బాయిలైనా సరే మా తమ్ముళ్ళు మా చెల్లెళ్ళే ఉంటారు. న్యాయం క్యాంపస్లో జరగనప్పుడు ఖచ్చితంగా కూడా విద్యార్థి సంఘం దగ్గరికి ఏ విద్యార్థి అయినా వస్తారు. విద్యార్థి అట్లనే మా దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగింది. న్యాయం చేస్తారా అని అడిగినాం. న్యాయం కాదు గల్లా పట్టుకొని నిలదీస్తామని చెప్పినాం. గల్లా పట్టుకొని నిలదీస్తున్నాం. ఇప్పుడు అదే ఏజిఎంని అదే తీసుకెళ్ళి ఇప్పుడు ఇదే ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ మీద కేసు ఆయనతో పెట్టించి మేము కూడా ఇంకో కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తాం.
ఇప్పుడు ఈ వైస్ ప్రిన్సిపల్ ఎవరైతే శివ అనే వ్యక్తి అందుబాటులోకి వచ్చారో తన వైపు నుండి స్పందన ఎలా ఉంది, ఏం చెప్పారు అతను?
శివ అనే వ్యక్తి అందుబాటులోకి రాడన్నా ఇప్పటి నుంచి ఆయన అబ్స్కాండ్లో ఉంటాడు. ఆల్రెడీ కాలేజీ వాళ్ళు ఆయనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. వాళ్ళని ఎక్కడ దాయాలో వాళ్ళకి తెలుసు. సంబంధించిన ఏజిఎంల ఫామ్ హౌస్లలో దాస్తారా, సంబంధించిన ఏజిఎంలు ఇంతకుముందు పోయిన ఓయో రూమ్లలో దాచుకుంటారా, సంబంధించిన ఏజిఎంలు ఇంతకుముందు పోయిన రిసార్ట్లలో దాచుకుంటారా? మీరు ప్రతి వారంలో ఏ ఏ రిసార్ట్లలో ఉంటారో మాకు తెలుసు. మీ ఏజిఎంలు ఆ ఏజిఎంలు అదే రిసార్ట్లలో ఈ వైస్ ప్రిన్సిపల్ని ఈ లైంగిక వేధించే ఉపాధ్యాయులందరినీ తీసుకెళ్ళి అక్కడ దాస్తారు. కాబట్టి ఆ దాచిన వాళ్ళని తక్షణమే తీసుకొచ్చి పిఎస్లో హాజరుపరిచే వరకు కూడా మేము ఉద్యమం అయితే ఆపం. ఇది
ఇప్పుడు ఈ శ్రీ చైతన్య నారాయణ కానీ కార్పొరేట్ కళాశాలలో మెయిన్గా ఆత్మహత్యలు కానీ సూసైడ్లని ఇటు హెరాస్మెంట్లు అనేవి చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మరి వీటి మీద మీ విద్యార్థి సంఘం తరపున మీరిచ్చే డిమాండ్ ఏంటి? ఎటువంటి ఇలాంటివి రేపటి రోజుల్లో పునరావృతం కావాలంటే మీరేం చర్యలు ఏం తీసుకోవాలనుకుంటున్నారు?
ఈడ చర్యలు తీసుకోవాలంటే ఒకటన్నా, రాజు చేతిలో కొరడా ఉంది, రాజుకి ఖజానా మీదనే దృష్టి ఉంది. ఆ రాజు ఎంతసేపటికి ఖజానా నిండిందా అంటుండు. ఆ ఖజానా నిండదు. నిండకపోతే ఏం చేయాలి? ఇట్లా కార్పొరేట్ కాలేజీలను అడ్డం పెట్టుకొని ఈ కార్పొరేట్ కాలేజీలు ఇచ్చే చిల్లర మామూలు ఆఖరికి ముఖ్యమంత్రి కూడా తింటుండేమో అని చెప్పి మాకు అనుమానం వస్తుంది. నీకు మొన్నరాక ఖజానా లేదన్నావు, ఈరోజు ఖజానా నిండిందా నిండలేదా? విద్యాశాఖ మంత్రిని ఎందుకు కేటాయిస్తలేవు? విద్యాశాఖ మంత్రిని కేటాయిస్తలేవు అంటే నీ కార్పొరేట్ నుంచి ముడుపులు అందుతున్నాయి. ఆ ముడుపులతో నువ్వు పబ్బం గడుపుతున్నావు. ముందు ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించి ఇంటర్మీడియట్ బోర్డును ప్రక్షాళన చేసి ఏదైతే కన్సర్న్ డిఐవి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ ట్రాన్స్ఫర్ చేసి కొత్త డిఐవి వాళ్ళని అపాయింట్ చేసి దీని మీద ఒక కమిటీ వేసి ఇంటర్మీడియట్కి సంబంధించి సమగ్ర దర్యాప్తు చేసుకొని దీని మీద చర్యలు తీసుకునేలా చూసే బాధ్యత ప్రభుత్వానిదే. ప్రభుత్వం అంటే హైడ్రా పేరుతో నిరుపేదల ఇల్లులు కూల్చడం కాదు, విద్యార్థుల్ని పట్టించుకోవడం అని. ఇంతకుముందు విద్యార్థి లోకాన్ని ఎవరైతే జోలికి వచ్చిర్రో విద్యార్థుల్ని పట్టించుకోకుండా వాళ్ళందరూ నామమాత్రం కాదు కదా, రూపురేఖలు లేకుండా పోయిర్రు. నెక్స్ట్ రాబోయే గోతుల్లో నీకు కూడా అదే గతి పడుతుంది రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇప్పటికైనా తెలుసుకొని విద్యార్థి లోకాన్ని ఆదుకో, ఇప్పటికైనా మేలుకో అని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.